నా పేరు విజయ్. మా గ్రామం పేరు రామాపురం. నేను 10th class వరకు మా ఊరికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న రామాపురం హై స్కూల్లోనే చదువుకున్నాను. మా ఊరిలో మా జీవితంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన గురించి మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఆ సంవత్సరం 2018. నేను 10th class చదువుతున్న రోజులవి. నేను ప్రతిరోజు లాగానే నా ఫ్రెండ్స్ అయిన శ్రీను మరియు సతీష్తో కలిసి ఉదయం 9 గంటలకు రామాపురంలో ఉన్న మా హై స్కూల్కి వెళ్ళిపోయాము. నేను మా ఇద్దరు ఫ్రెండ్స్ ఎప్పుడూ కూడా స్కూల్లో లాస్ట్ బెంచీలోనే కూర్చునే వాళ్ళము. కానీ మేము ప్రతి సబ్జెక్ట్లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకొని బెస్ట్ స్టూడెంట్స్గా ఉండేవాళ్ళం. కానీ ఒక హిందీ సబ్జెక్ట్లో మాత్రమే నేను మరియు నా ఫ్రెండ్స్ ఎక్కువ భయంగా ఉండేది. ఆ సబ్జెక్ట్లో మాకు పాస్ మార్కు కూడా దాటేవి కాదు. ఇక మా హిందీ టీచర్ పేరు సరళ. ప్రతిరోజు లాగానే మేము హిందీ క్లాస్కి అటెండ్ అయ్యాము. ఆ రోజు హిందీ టీచర్ లెసన్స్ చెప్తున్నారు. కానీ ఆమె చెప్పిన లెసన్స్ ఒక్క ముక్క కూడా నాకు మరి మా ఇద్దరి ఫ్రెండ్స్కు అర్థం కావడం లేదు. ఇక మేము లాస్ట్ బెంచ్లో కూర్చొని ఉండటం వల్ల మా హిందీ టీచర్ ఎక్కువగా గమనించేది కాదు. అందువలన మేం చేసేది ఏం లేక ఆమె లెసన్ చెప్తున్నప్పుడు మేము మొబైల్తో గేమ్ ఆడుకుంటూ ఉన్నాము. ఆ సంఘటన చూసిన హిందీ టీచర్ మా దగ్గరికి వచ్చింది. ఇంకా మా చేతిలో ఉన్న మొబైల్స్ లాక్కొని మా ముగ్గురిని ప్రిన్సిపల్ రూమ్కి తీసుకొని వెళ్ళింది. జరిగిన విషయమంతా హిందీ టీచర్ ప్రిన్సిపల్కి వివరించింది. దీంతో ప్రిన్సిపల్ మా ముగ్గురిని ఆ రోజంతా స్కూల్ గ్రౌండ్లో నిలబెట్టి ఉంచాడు. మాకప్పటి వరకు ఉన్న బెస్ట్ స్టూడెంట్స్ అనే గౌరవం కూడా పోయింది. మా క్లాస్లో ఉన్న ప్రతి స్టూడెంట్స్ కూడా మమ్మల్ని చూస్తూ ఆ రోజంతా నవ్వుకున్నారు. అది చూసిన మేము ఆ రోజంతా చాలా బాధపడ్డాము. మేము చేసింది తప్పే, కానీ ఇంత చిన్న తప్పుకి అంత పెద్ద శిక్ష పడిందని మా మనసులకు అనిపించింది. అక్కడి నుంచి మేము స్కూల్కి మొబైల్ తేవడం మానేశాం. హిందీ టీచర్ సరళ మేడం చాలా అందంగా ఉంటుంది. ఆమెకు పెళ్లి కూడా అయింది. కానీ ఆమె ఎన్సిసి మాస్టర్ అయిన సూర్యారావుతో లవ్ అఫైర్ ఉండేదని స్కూల్లో ఒక పుకారు ఉండేది. ఆ రోజు ఆదివారం. హిందీ టీచర్ అలాగే ఎన్సిసి మాస్టర్ అయిన సూర్యారావు స్కూల్లోకి వచ్చారు. స్కూల్ వెనుక ఉన్న బాత్రూంలో వారు సెక్స్ చేస్తున్నారు. ఆ రోజు ఆదివారం కావడంతో ఆ స్కూల్ కి చెందిన కొందరు విద్యార్థులు స్కూల్ గ్రౌండ్ లో క్రికెట్ ఆడుతున్నారు. ఆ సమయంలోనే వాళ్ళిద్దరూ సెక్స్ చేస్తున్నప్పుడు ఆ విషయం గమనించిన విద్యార్థులు మొబైల్ తో వీడియో తీసి నెట్ లో అప్లోడ్ చేశారు. ఇంకా ఆ వీడియో బాగా వైరల్ గా మారింది. మరుసటి రోజు సోమవారం ఆ వీడియో గురించి తెలియని హిందీ టీచర్ ప్రతిరోజు లాగానే స్కూల్లోకి వచ్చి 10th class room లో క్లాస్ చెప్తుంది. ఆ వీడియో గంట గంటకు వైరల్ గా మారుతుంది.
ఎంత వైరల్ గా మారిందంటే హిందీ టీచర్ భర్త వరకు ఆ వీడియో చేరేలా వైరల్ అయింది. ఆ వీడియో చూసిన హిందీ టీచర్ భర్త కోపంతో మా స్కూల్ కి వచ్చి 10th class room లో క్లాస్ చెప్తున్న హిందీ టీచర్ ని జుట్టు పట్టుకొని తీసుకువెళ్లి కొడుతున్నాడు. ఆమె ఇక కేకలు వేస్తుంది. ఆ విషయం తెలుసుకున్న ప్రిన్సిపల్ 10th class room కి వచ్చి జరిగిన విషయం తెలుసుకున్నాడు. ఇక దాంతో స్కూల్ మొత్తం హిందీ టీచర్ వైపు చాలా వెటకారంగా చూస్తున్నారు. ఆ విషయం తెలిసిన ఎన్సిసి మాస్టర్ సూర్యారావు స్కూల్ వెనుకనున్న గోడను దూకి పారిపోయాడు. అంత విషయం జరగడంతో మీడియా మరియు పోలీసు వారు స్కూల్ కి రావడం జరిగింది. ఇక చేసేదేమీ లేక ప్రిన్సిపల్ స్కూల్ కి హాఫ్ డే లీవ్ ఇవ్వడం జరిగింది. విద్యార్థులందరూ వెళ్లిపోవడంతో స్కూల్ మొత్తం ఖాళీ అయింది. స్కూల్ అటెండర్ వెంకటేష్ స్కూల్ డోర్లు మొత్తం వేసే అతను కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ స్కూల్లో మాత్రం ఒకరు ఉన్నారు. వారు ఎవరంటే హిందీ టీచర్ అయిన సరళ మేడం. ఆమె 10th class room లోనే ఉండి ఏడుస్తుంది. తన భర్త కూడా ఆమెను వదిలేశాడు. స్కూల్ మొత్తానికి తన ముఖాన్ని రేపటి నుంచి ఎలా చూపించాలి, జాబ్ కూడా పోయే పరిస్థితిలో ఆమె ఉంది. ఇలాంటి గందరగోళంలో ఆమెకు ఏమి చేయాలో తోచక ఒక చావే ఆమెకు మార్గంగా అనిపించింది. ఆ 10th class room లో ఉన్న ఒక ఫ్యాన్ కి ఆమె చీర కొంగును కట్టి ఉరివేసుకుంది. మరుసటి రోజు స్కూల్ అటెండర్ అయిన వెంకటేష్ ప్రతిరోజు లాగానే స్కూల్ డోర్స్ ని తెరుస్తున్నాడు. కానీ స్కూల్ విపరీతంగా కంపు వస్తుంది. అది గమనించిన స్కూల్ అటెండర్ ప్రతి రూమ్ ను వెతుకుతూ వెళ్తున్నాడు. ఇక 10th class room లో విపరీతంగా వాసన వస్తుందని గమనించి ఆ రూమ్ యొక్క డోర్ ని తెరిచాడు. వెంటనే అతనికి ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత పనైంది. ఆ హిందీ టీచర్ శవం ఎలా ఉందంటే ఆమె నాలుక మొత్తం బయటకు వచ్చింది. అలా భయంకర రూపంలో ఉన్న ఆమె శవాన్ని చూసిన స్కూల్ అటెండర్ వెంకటేష్ గట్టిగా కేకలు వేస్తూ స్కూల్ నుంచి బయటకు వచ్చేశాడు. ఆ జరిగిన విషయం అంతా స్కూల్ ప్రిన్సిపల్ కి చెప్పాడు. అలాంటి సంఘటన స్కూల్లో జరగడం వలన ఆ రోజు నుంచి స్కూల్ ని మూసేశారు. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ స్కూల్ మూసిన కొన్ని రోజులకే స్కూల్ అటెండర్ వెంకటేష్ కూడా దారుణమైన స్థితిలో చనిపోయాడు. అలాగే ఎన్సిసి మాస్టర్ అయిన సూర్యారావు కూడా తన ఇంట్లోనే ఉరి వేసుకొని చనిపోయాడు. దీనంతటికి ఆ హిందీ టీచరే కారణమని మా ఊరంతా నమ్మేవారు. మా ఊర్లో ఉన్న ప్రజలు నమ్మే విధంగానే చాలా సంఘటనలు ఆ హై స్కూల్ రోడ్ లో జరుగుతూ ఉండేవి. హై స్కూల్ రోడ్ లో 12 నుంచి 1 మధ్యలో చాలా యాక్సిడెంట్స్ జరిగి చాలా మంది మరణించేవారు. అలా మరణించిన వారిలో నా స్నేహితులైన శ్రీను మరియు సతీష్ కూడా ఉన్నారు. వారి మరణం ఎలా ఉందంటే వాళ్ళ కడుపులో ఉన్న పేగులు బయటకు వచ్చి వారి తలలు 4 ముక్కలుగా అయ్యాయి. అంత భయంకరమైన చావును నా ఫ్రెండ్స్ కి ఆ హై స్కూల్ రోడ్ లోనే జరిగింది. ప్రతిరోజు కూడా రాత్రి ఆ స్కూల్ నుంచి అరుపులు వినిపిస్తూనే ఉండేవి. అలాంటి సంఘటనలు చూసిన ప్రజలు ఆ రోడ్డు నుంచి రాత్రిపూట రావడం కూడా మానేశారు.
మా ఊరి ప్రజలు ఏ పనైనా ఉదయం పూటనే ముగించుకొని వచ్చేవారు. ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి ఇంత డిలే అయినందుకు నన్ను క్షమించండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కావాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి.